కర్నాటకలోని ఓ ప్రేమ జంట గోవా టూర్ దారుణ క్రైమ్తో విషాదాంతంగా ముగిసింది. ప్రియురాలిని ప్రియుడు హతమార్చాడు. ఈ షాకింగ్ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దక్షిణ గోవా పోలీసులు దార్బందోరా అటవీ ప్రాంతంలో యువతి హత్య కేసులో ఆమె ప్రియుడిని అరెస్ట్ చేశారు. అనుమానం పెనుభూతంగా మారి హత్య చేసినట్లు తెలుస్తోంది. గోవా పోలీసుల వివరాల ప్రకారం సంజయ్, కెవిన్, రోష్ని గోవాలో పెళ్లి చేసుకుందామనుకున్నారు. సంజయ్ ఏ పని చేయకుండా తిరిగేవాడు. రోష్ని అతని ఇంటి దగ్గరే ఓ స్కూల్లో పనిచేసేది. వారికి కాలేజ్ రోజుల నుంచి పరిచయం ఉంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి చాలా ఏళ్లుగా సహజీవనం చేస్తున్నారు. ఇక పెళ్లి చేసుకోవాలని గోవా ట్రిప్కు వెళ్లారు. గోవాలోని దార్బందోరా అడవిలోకి వెళ్లారు. అక్కడ సంజయ్ ఆమెను కిరాతకంగా కత్తితో పొడిచి చంపి ఆమె ఫోన్ను తీసుకుని వెళ్ళిపోయాడు. టాక్సీలో హుబ్లీకి చేరుకున్నాడు. మర్నాడు ఈ హత్య విషయం బయటపడింది. వెంటనే స్థానిక పోలీసులు క్షుణ్ణంగా గాలించారు. రోష్ని శవం వద్ద పర్సులో బస్సు టికెట్లు దొరకడంతో ఓ క్లూ లభించింది. బస్టాండ్లలో సీసీ కెమెరాల ఫుటేజ్ను సేకరించి ఆ జంట ఫోటోలను సంపాదించారు. అలా నిందితుని ఆచూకీ కనిపెట్టి మరుసటి రోజు అరెస్ట్ చేశారు. రోష్ని మరొకరితో సన్నిహితంగా ఉంటోందని సంజయ్ అనుమానం పెంచుకున్నాడని, హత్య చేయాలని ముందే నిర్ణయించుకుని కత్తి కూడా వెంట తెచ్చుకున్నట్టు దక్షిణ గోవా ఎస్పీ తెలిపారు. సంజయ్ కెవిన్ ప్రియురాలిని చంపి తను ఆత్మహత్య చేసుకోవాలని భావించాడని పోలీసులు చెప్పారు.